మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
భారత్ పార్టీకి నువ్వు భయపడినావు, అది ఇండైరెక్ట్గా నువ్వు ఒప్పుకున్నావు అనేది మాకు అందరికీ అర్థమైంది. ఈ రోజున నేను చెప్తాండా, నువ్వు పులివెందుల్లో సిహెచ్ఐ చర్చిలో సభ పెట్టి నువ్వు ఏదేదో మాట్లాడుతూ ఉన్నావు జగన్మోహన్ రెడ్డి. ఈ రోజున నేను సూటి ప్రశ్న వేస్తున్నా, నీకు దమ్ముంటే జగన్మో వివేకానంద రెడ్డి గారిని ఎవరు చంపా ఎవరు చంప ఎవరు చంపినారో ఎవరిని చంపించినారో క్లారిటీగా నువ్వు చెప్పు, మాట్లాడు. నువ్వు ఒక ఓన్లీ ఒక మైక్ నీ దగ్గర పెట్టుకొని మాట్లాడేది కాదు, ప్రజలకు మైక్ ఇచ్చి పులివెందులలో ప్రజలకు మైక్ ఇచ్చి మీకు వివేకానంద రెడ్డి హత్య కేసులో మీకు ఏం డౌట్లు ఉన్నాయని చెప్పి మీరు నువ్వు అడుగు, నీకు దమ్ముంటే. ఈ రోజున నువ్వు అప్రూవర్గా నిలబడకూడదు, నువ్వు మా సైడ్ రా అని చెప్పి నన్ను నేను జైల్లో ఉన్నప్పుడు కావచ్చు, నేను ఇప్పుడు బయట ఉండొచ్చు కావచ్చు, కనీసం నామినేషన్ చేసేదానికి కూడా ఐదు కోట్ల రూపాయలు ఆఫర్ చేసిన పరిస్థితి వాళ్ళది. నామినేషన్ నువ్వు వేయకూడదు, మైనార్టీ ఓట్లు పోతాయి, ప్రతి ఒక్కరి ఓటు జైలుకి వస్తుంది, మా మేము ఇబ్బంది పడతామని చెప్పి వాళ్ళ అవినాష్ రెడ్డి అనుచరులు కావచ్చు, బా జగన్మోహన్ రెడ్డి అనుచరులు కావచ్చు నా దగ్గరకు వచ్చి మాట్లాడిన పరిస్థితి. కానీ నేను దాన్ని కూడా నిరాకరించిన. ఈరోజు మేము పులివెందుల నియోజకవర్గ ప్రజలందరినీ కూడా నమ్మి ఈ రోజున నేను ముందుకు వచ్చి ఈరోజు జై భీమరావు భారత్ పార్టీ తరఫున నేను ఎమ్మెల్యేగా ఎమ్మెల్యే క్యాండిడేట్గా నేను పోటీ చేస్తున్నాను. ఖచ్చితంగా కూడా పులివెందుల ప్రజలందరూ కూడా ఆలోచించి ఆశీర్వదించి ప్రజలందరూ ప్రజలందరూ కూడా కోటు గుర్తు కోటేసి అత్యంత మెజార్టీతో గెలిపిస్తారని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను.
ఈ దస్తగిరి ఈరోజు నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. నామినేషన్ కూడా సక్సెస్ఫుల్గా సబ్మిట్ చేశాం. రేపొద్దున స్క్రూటినీలో కూడా ఎటువంటి అవాంతరాలు లేకుండా నామినేషన్ యాక్సెప్ట్ అవుతూ ఒక అవకాశం ఇవ్వాలి. మారిన మనిషి ఈరోజు తప్పు చేశాను, మీ ద్వారా నేను తప్పు చేశాను, డబ్బుల కోసం తప్పు చేశాను అని అన్నప్పుడు రేపు న్యాయస్థానం మరణశిక్ష విధించడానికి విధించినా కూడా దాన్ని యాక్సెప్ట్ చేయడానికి దస్తగిరి కరెక్ట్గా ఉన్నారు. గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కూడా నామినేషన్ వేయటం ఏం జరిగింది ఈరోజు. ఈరోజు నామినేషన్ వేసేటప్పుడు కొన్ని కామెంట్స్ ఈరోజు వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య మీద ఎవరు ఈ హత్య చేశారు, ఎలా ఈ హత్య చేశారు, ఏ విధంగా దీన్ని లబ్ధి పొందాలనేటువంటి దాని మీద ఒక ముఖ్యమంత్రి హోదాలో, ప్రాబబ్లీ అపధర్మ ముఖ్యమంత్రి అవ్వచ్చు, కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక ముఖ్యమంత్రి హోదాలో ఆయన కొన్ని ప్రకటనలు చేశారు. నేను అడుగుతున్నా ముఖ్యమంత్రి గారిని, నిజంగా గనుక వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసు చేయించింది సునీత కానీ లేకపోతే ఇంకొకళ్ళు ఎవరైనా ప్రోత్సాహంతో ఉంటే, మీరు ముఖ్యమంత్రి అయిన తర్వాత రెండు వేల పంతొమ్మిది జూన్ ఒకటవ తారీఖు నుంచి ఇంచుమించుగా పదకొండు నెలల పాటు మీరు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కాలంలో ఈ కేసు సిబిఐకి వెళ్లకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పోలీసుల నేతృత్వంలో ఇన్వెస్టిగేషన్ జరిగింది. సిబిఐ పిటిషన్ కావాలని హైకోర్టులో పిటిషన్ వేసి పదకొండు నెలల తర్వాత జడ్జిమెంట్ రాబోయే ముందుగా పిటిషన్ ఎందుకు విత్డ్రా చేసుకున్నారు? దీనికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత కూడా మీ మీద ఉంది.
నెంబర్ త్రీ, మీరు చెప్పిన దానికే నేను రాష్ట్ర ప్రజల తరపు నుంచి మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా, మీరు సమాధానం చెప్పి తీరాలి. ఒక ముఖ్యమంత్రి హోదాలో మీరు చెప్పిన అబద్ధాలు, కళ్ళార్పకుండా మీరు చెప్పినటువంటి అబద్ధాలు ఖచ్చితంగా రాష్ట్ర ప్రజలు, మరి ముఖ్యంగా పులివెందుల ప్రజలు, కడప ప్రజలు ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఎవరు మాట్లాడి రాజకీయ లబ్ధి పొందకూడదు అని దస్తగిరే పిటిషన్ వేసిన కారణంగా నేను ఈరోజు మీ ముందు ప్రస్తావించకపోదును. కానీ గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పదే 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 ఈ మాటలు ఈరోజు మొత్తం స్పీచ్లో కడప ప్రజల దగ్గర, పులివెందు ప్రజల దగ్గర తను అవినాష్ రెడ్డి సచ్చీలను మనం చెప్పుకోవటానికి, ప్రజలను మళ్ళీ మోసపుచ్చడానికి చేసిన ప్రయత్నం కారణంగానే ఈరోజు నేను మీ మీడియా ముందు మాట్లాడాల్సి వస్తుంది. నేను పులివెందుల ప్రజలందరినీ కూడా ఒకటే కోరుతున్నా, హత్యా రాజకీయాలను ప్రోత్సహిస్తే రేపొద్దున మా ఇంట్లో ఒకళ్ళని చంపేసుకొని నేను ఎమ్మెల్యేని అయిపోతా, మా పక్కింట్లో ఒకళ్ళని చంపేసి నేను ముఖ్యమంత్రి లేకపోతే ఎంపీ అయిపోతా. కాబట్టి హత్యా రాజకీయాలని ఖచ్చితంగా ప్రోత్సహించాల్సిన అవసరం లేదు. అలాంటి ప్రజాస్వామ్యం మనకు అవసరం లేదు. గౌరవ జగన్మోహన్ రెడ్డి గారికి నేను మరలా మరలా చెప్తున్నా, మీ ఓటమి రేపొద్దున ఖాయం అయిపోయింది. ఖచ్చితంగా రేపొద్దున రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అయితే రాదు. ఖచ్చితంగా ప్రజాకంటక ప్రభుత్వానికి ఖచ్చితంగా ప్రజలు సాగనంపుతారని అయితే నేనైతే కోరుకుంటున్నా.